హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అమావాస్య రోజు చేసుకునే దిష్టి పరిహారాలను కొన్నింటిని ఇక్కడ మీకు నేను చూపిస్తాను. అమావాస్య అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అలాంటి భయాలన్నీ లేకుండా ఉండాలంటే ఈ చిన్న pariharam కనుక మీరు చేసుకున్నట్టయితే మీ ఇంటికి కానీ మీ పిల్లలకు కానీ ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అంటే దిష్టి దోషం అనేది ఉండదు. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా దిష్టి దోషాల నుంచి అలాగే కొన్ని రకాల శక్తుల నుండి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అవేమన్నా మన పట్టి పీడిస్తాయేమో అని చెప్పేసి. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ముందుగా ఒక చిన్న pariharam. ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని అందులో వాటర్ అనేది వేసుకోవాలి. ఏ నీళ్ళైనా పర్వాలేదండి, మినరల్ వాటర్ అనేది అవసరం లేదు. ట్యాప్ వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత అందులో మనము ఎర్ర నీళ్ళకి ఎలా అయితే పసుపు కుంకుమలు వేసి ఎర్రగా తయారు చేస్తామో వాటరు, అలాగే వాటర్గా మనము రెడ్ అంటే ఎరుపు రంగులో వచ్చే విధంగా వాటర్ని తయారు చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక తమలపాకు పెట్టుకోవాలి. దాని మీద వచ్చేసి కర్పూరం బిళ్ళ కానీ పచ్చ కర్పూరం కానీ లేదంటే ఉంట కర్పూరం ఏదైనా సరే ఏదైనా కర్పూరం అనేది తీసుకొని పెట్టాలి. ఆ తర్వాత దాని మీద అగ్గిపెట్టెతో వెలిగించాల. ఇలా తయారు చేసుకున్న దాన్ని మీ ఇంట్లో పిల్లలకు తీయవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళై ఉంటుంది, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్లకు తీయవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మం బయట నిలబడి మీ ఇంటికి కూడా దిష్టి అనేది తీయవచ్చు. ఈ విధంగా తీసినట్టయితే మనకున్నటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా దాదాపుగా తొలగిపోతాయి. ఇది చాలా చాలా మంచి pariharam అన్నమాట. చూడండి, పెళ్ళిళ్ళల్లో కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎర్రనీళ్ళతో ఈ విధంగా దిష్టి అనేది తీస్తూ ఉంటారు. అలాగే ఈ అమావాస్యకు ఈ విధంగా ఈ దిష్టి pariharam అనేది చేయండి. అలాగే ఇంకొక pariharam, కొబ్బరికాయతో కూడా ఇంకొక మంచి pariharam కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తానండి. అలాగే ఈ pariharam అనేది చిన్న పెద్ద అనే తేడా లేదు, ఎవరికైనా చేయవచ్చు.
ఇప్పుడు మనం కొబ్బరికాయ అనేది తీసుకోవాలి. అంటే ఒల ఒలవనిది కాదండి, ఒలిచిన కొబ్బరికాయ. పైన పీచు అంతా తీసేస్తాం కదా దేవుడి గదిలో పూజకు పెట్టేటప్పుడు కొబ్బరికాయను, అలా మనం తీసుకొని దాని మీద కూడా కర్పూరం పెట్టాల. కర్పూరం పెట్టి వెలిగించేసి ఆ తర్వాత మీ పిల్లలకు కానీ, మీ షాపులకు కానీ, ఇంటికి కానీ, లేదంటే వ్యాపార సంస్థలు, స్కూల్స్ ఏవైనా సరే, అప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నటువంటి వాళ్ళకు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనము ఈ యొక్క కొబ్బరికాయని రెండు చేతులతో పట్టుకొని దిష్టి అనేది తీయాల. ముందుకు వెనక్కి సర్కిల్లో రౌండ్గా కూడా తిప్పుతూ ఈ దిష్టి అనేది తీయాల. ఆ తర్వాత దీనిని అక్కడే పగలగొట్టాల. ఎడమ చేత్తో తీసుకొని ఈ యొక్క కొబ్బరికాయను అక్కడ నేలకేసి పగలగొట్టాలి. అది ఎన్ని వక్కలైతే, అంటే ఎన్ని భాగాలుగా విడిపోయి పగిలిపోతుందో అంత త్వరగా మీ దిష్టి అనేది పోతుంది. ఇది చాలా చాలా మంచి pariharam. ఇది మన పెద్దవాళ్ళందరూ చేస్తూనే ఉంటారు. కాకపోతే అమావాస్య రోజు చేస్తే కూడా మంచి ఫలితం ఇస్తుందండి. అందుకోసమే ఇక్కడ మీకు నేను తెలియజేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక pariharam, ఎరుపు రంగు దారం. అమావాస్య రోజు ఎరుపు రంగు దారం తీసుకొని ఆ తర్వాత దీన్ని కూడా పరిహారంలాగా చేసుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని మీ పిల్లలు అంటే చిన్న పిల్లలు కానీ ఎవరైనా సరే కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఆ తర్వాత నిమ్మకాయతో కూడా దిష్టి అనేది తీసేయవచ్చు. ఇంకొక తమలపాకు తీసుకొని ఆ తర్వాత దానిని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఆ తర్వాత మీరు ఒక ఎరుపు రంగు దారం తీసుకొని దిష్టి తీసి మీ పిల్లలకు కట్టండి. కట్టి ఆ రోజు నైట్ అంతా అలాగే ఉంచండి. ఉంచి మరుసటి రోజు పొద్దున్నే వాటిని తీసి పడేయాలి. పడేసిన తర్వాత వాళ్ళకి స్నానం అనేది చేపించినట్టయితే ఎలాంటి దిష్టి ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఏదైనా సరే, ఇంకా అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా సరే అది మొత్తం కూడా పోతుందన్నమాట. ఇది చాలా మంచి pariharam అండి. ఇంతవరకు ఎవరు చెప్పలేదు. మా పెద్దవాళ్ళు చెప్తే నేను విని ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. కాబట్టి ఈ pariharam అనేది మీరు ఖచ్చితంగా చేసి చూడండి. రిజల్ట్ ఎలా ఉండేది నాకు కామెంట్ రూపంలో చెప్పగలరు. ఈ మూడు పరిహారాలు మీరు కనుక పాటించినట్టయితే అమావాస్య కాదు, ఎలాంటి జ్వరము కానీ లేకపోతే ఎలాంటి జబ్బులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ pariharam చేయటం వల్ల మీకు అవి అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు ఈ వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటా. ధన్యవాదాలు.